నమస్కారం. నా పేరు వరసాల శ్రీనివాసరావు, visakha ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ సభ్యుడిని. ఈరోజు VisakhapatnamSteel Plant పరిస్థితి ఆందోళనకరంగా ఉంది. గత కొంతకాలంగా ఉక్కు తయారు చేయడానికి కావాల్సినటువంటి రా మెటీరియల్ కొనుగోలు నిలిచిపోవడంతో ఉత్పత్తి నిలిపివేయబడ్డది. రోజుకి 20,000 టన్నుల లిక్విడ్ స్టీలు ఉత్పత్తి చేసే VisakhapatnamSteel Plantలో ఇవాళ కేవలం 4-5 వేలు మాత్రమే ఉత్పత్తి జరుగుతుంది. దీనికి ప్రధానంగా బొగ్గు కొరత ఏర్పడడం, విదేశాల నుంచి వచ్చినటువంటి కొనుగోలు చేసే బొగ్గుని సకాలంలో కొనుగోలు చేయకపోవడం, వచ్చిన బొగ్గు గంగవరం పోర్టులో, విశాఖపట్నం పోర్ట్ ట్రస్ట్లో కోర్టు అటాచ్మెంట్లతో వారికి డబ్బులు ఇవ్వలేదని చెప్పి అనేక మంది కస్టమర్స్ హైకోర్టులోని, సుప్రీంకోర్టులోని అటాచ్మెంట్కి వెళ్ళడంతో పూర్తిగా ఉత్పత్తి నిలిచిపోవడం జరిగింది. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆందోళనకర పరిస్థితుల్ని ఎదుర్కోవడం జరుగుతుంది. ఈ అంశాలపై రేపు 10వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లోని కూడా పెద్ద ఎత్తున అన్ని రాజకీయ పార్టీలు, కార్మిక కర్షక సంఘాలు, అలాగే విద్యార్థి యువజన సంఘాలు అందరితో పాటు పెద్ద ఎత్తున రాస్తారోకోలు నిర్వహించాలని నిర్ణయించడం జరిగింది. VisakhapatnamSteel Plant ప్రధాన కూడలైనటువంటి కోరమానుపాలెం జంక్షన్లో ఉదయం 10:30 నుంచి 12:30 వరకు కూడా రాస్తారోకో నిర్వహించాలని చెప్పి ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ నిర్ణయించడం జరిగింది. ఇది భారత ప్రభుత్వ రంగ సంస్థ. VisakhapatnamSteel Plantని కాపాడే బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవాలి. సార్వత్రిక ఎన్నికల ముందు కేంద్ర ప్రభుత్వం ఈ ప్లాంట్ని పూర్తిగా 100% ప్రైవేటీకరణ చేయాలి, చేయనివ్వకపోతే మూసేయాలని చెప్పి అనేక ఆంక్షలు విధించి ఈ పరిశ్రమని కుంటుపరిచింది. లాభాల్లో ఉన్న కంపెనీని సుమారు 28,000 కోట్ల టర్నోవర్, 900 కోట్ల రూపాయల లాభాలు ఉన్నటువంటి పరిశ్రమని ఈవేళ 4,500 నుంచి 5,000 కోట్ల నష్టాల దిశగా నెట్టింది కేంద్ర ప్రభుత్వం. సార్వత్రిక ఎన్నికలు ముందు రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు విశాఖపట్నంలో ఇది త్యాగాలు, పోరాటాలు, బలిదానాలతో వచ్చింది, ఈ పరిశ్రమను కాపాడుకోవాల్సిన అవసరం ఉంది, మనం ఈ పరిశ్రమను కాపాడుకుందాం, మీరు కూటమికి ఓట్లేసి గెలిపించండి, భారీ మెజార్టీని కట్టబెట్టండి, ఈ పరిశ్రమను నేను కాపాడుతానని చెప్పి ఆయన హామీ ఇవ్వడం జరిగింది. అయితే ఈ 3 నెలల కాలంలో హామీలు నీటి మూటలుగా మిగిలిపోయినాయి. ఏ ఒక్క కేంద్ర ప్రభుత్వంలో ప్రధానమంత్రిని కలిసినప్పుడు ఆయన ఏం మాట్లాడారో ఇప్పటి వరకు బయటికి రాలేదు. అలాగే కేంద్ర ఉక్కు మంత్రిని కలిశారు. కేంద్ర ఉక్కు మంత్రి స్వయంగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని సందర్శించిన తర్వాత కూడా ఒక్క అడుగు కూడా ముందు పడకుండా ఈ పరిశ్రమ రోజు రోజుకి దిగజారిపోతుంది. ఉత్పత్తిలో, ఉత్పాదకతలో నష్టాల్లోకి వెళ్ళిపోయే పరిస్థితి ఉంది. ఎప్పటికైనా సరే ఎన్నికల ముందు రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని చెప్పి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కాపాడవలసిందిగా మేమంతా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పటికైనా సరే రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం bjp కానీ, jenasena కానీ, తెలుగుదేశం పార్టీ కానీ దీనిపై త్వరితగతిన స్పందించాలని చెప్పి ఇప్పుడున్నటువంటి ప్రమాదకరమైన పరిస్థితుల్లో స్టీల్ ప్లాంట్ నెట్టబడింది. ఏ రోజు ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి కాబట్టి ఎప్పటికైనా సరే స్పందించాలని చెప్పి మీ ద్వారా కోరుతున్నా.
Don't forget to like, subscribe and share the videos.